Anantapuram నగరంలోని ఓ దినపత్రిక కార్యాలయంపై భౌతిక దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళవారం గుత్తి సీఐ వెంకటేశ్వర్లకు వర్కింగ్ జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. సీనియర్ జర్నలిస్టులు గోవిందు, మస్తానప్ప మాట్లాడుతూ చట్టాన్ని ఉల్లంఘించి భౌతిక దాడులకు పాల్పడడం ఎంతవరకు సమంజసం అని వారు పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు గోవింద్ రాజులు, మస్తానప్ప, అబ్దుల్, బాచి, రామకృష్ణ, విశ్వనాథ్, నరేష్, రఫీ భాష, ఖాదర్ భాష, రమేష్, హరి, జలీల్, పెద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి సమాజంలో ప్రత్యేకమైనటువంటి స్థానం, గుర్తింపు, గౌరవం కలిగినటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే పత్రికా వ్యవస్థ. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజలకు సంబంధించిన ఇబ్బందుల్ని సమాజం దృష్టికి తీసుకెళ్లడంలో పత్రిక చాలా వరకు కీలకమైన పాత్ర పోషిస్తుంది. అయితే దురదృష్టం ఏంటంటే గత రెండు మూడు దశాబ్దాలుగా ప్రత్యేకించి పత్రికా రంగంలో కూడా రాజకీయాలు జపించబడ్డం, ఆ రాజకీయాలు గ్రూపులుగా తయారు కావడం, దీనివల్ల ఎవరు అధికారంలోకి ఉంటే వాళ్ళు వాళ్ళ పెత్తనాన్ని చూయించుకోవడం కోసం పత్రికా రంగంలో గ్రూపులు తయారు చేయడమే కాకుండా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని జనం అభిప్రాయంగా చెప్పడానికి ప్రయత్నం చేయడం అనేది దుర్మార్గమైన పద్ధతి. ఈ క్రమంలోనే పత్రికల పైన వివక్షత తయారవుతా ఉంది. అయితే పత్రికా రంగంలో పనిచేస్తున్నటువంటి కొంత నిజాయితీ కలిగిన వ్యక్తుల వల్లనే ఈ రోజుకి కనీసం అక్కడ ఇక్కడ విలువలు ఉన్నాయి. అయితే ఈ ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా పత్రికా రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తుల యొక్క ఆ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగాను, పత్రికలకు సంబంధించినటువంటి ఆ విలువల్ని పతనం చేసే విధంగా తయారైన ఈ విధానం కరెక్ట్ కాదు. ఏది ఏమైనప్పటికీ పత్రికా రంగం మీద రాజకీయ పార్టీలు తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం రంగులు పోయటం, గ్రూపులు తయారు చేసి పత్రికా అధిపతుల్ని, పత్రికల్లో పనిచేసే విలేకరులని కేసుల్లో ఇరికియడం, ప్రత్యేకించి సంస్థలపైన దాడులు చేయడం అనేది సరైన విధానం కాదు. ఇది యొక్క ఈ విధానం అనేది పత్రికా రంగ స్వేచ్ఛకి భంగం కలిగించడం, పత్రికా విలేకరుల యొక్క హక్కులను హరించడమే అవుతా ఉంది. కాబట్టి ఈ విధానం సరైనది కాదు. ఈ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు కూడా గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్టుల తరపున పిలుపునిస్తా ఉన్నాం. అందులో భాగంగానే మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ఎక్కడ కూడా ఎవరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని రాజకీయ అంటే రాజకీయ పార్టీల్లో పనిచేసేటువంటి కొందరు నేతలు వారి వారి ప్రయోజనాల కోసం మా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ప్రజాభిప్రాయంగా తీసుకొచ్చి పత్రికల మీద దాడులు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యని గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్టులుగా ఖండిస్తా ఉన్నాం. అందులోనే భాగంగానే ఈ రోజు మేము గుత్తి సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సాక్షి కార్యాలయం పైన దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చూస్తే ఎక్కడ చూసినా కూడా మీడియా మీద దాడులు జరగడము, మీడియా సంస్థల మీద దాడులు జరగడం జరుగుతున్నాయి. ఒకవేళ ఎక్కడన్నా కానీ ఇల్లీగల్గా ఏమన్నా జరిగిందా దాన్ని చట్ట ప్రకారం పోవాలి తప్ప ఇట్లా భౌతిక దాడులు పాల్పడడం అనేది తప్పు. ఏదో ఒక మీడియా ఛానల్లో ఎవరో ఒక వ్యక్తి వచ్చి మాట్లాడినదాన్ని మీడియా సంస్థకి లేకుంటే ఆ వ్యవస్థకంతా కూడా ఆపాదించడం అనేది చాలా తప్పు. దాన్ని బేస్ చేసుకొని మిగతా వాళ్ళు కూడా దాన్ని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడడము, దాన్ని బేస్ చేసుకొని కొంతమంది వ్యక్తులు మీడియా సంస్థల మీద దాడి చేయడం, భౌతిక దాడులు, అక్కడ ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళని తిట్టడము, దుర్భాషలాడడము, ఇవన్నీ తగిన ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఉండకూడదు. మరి ముఖ్యంగా పత్రికా వ్యవస్థ అనేది ఇది నాలుగో స్తంభము, అది అందరికి అతీతంగానే ఏ తప్పులు చేసి ఎత్తి చూపిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో ఒకటి రెండు మిస్టేక్స్ కూడా జరగవచ్చు. దాన్ని మనం ఏమన్నా లీగల్గా పోవాలి తప్ప ఇట్లా భౌతిక దాడులు దిగితే రేపొద్దున ఇటువంటి పరిస్థితులు తలెత్తితే రాష్ట్రం అంతా అల్లకల్లోలం అవుతుంది. మీడియా అన్నా కూడా లేకుంటే ఇక్కడ విలేకరులు అన్నా కూడా ఎక్కడ కూడా రేపొద్దున రెస్పెక్ట్ లేకుండా పోతుంది. మీడియాకు ఉన్నటువంటి గౌరవంని అట్లనే కాపాడుకోవాలా. ఏదన్నా ఉన్నా కూడా చట్ట ప్రకారం పోవాలి తప్ప భౌతిక దాడులకు దిగకూడదని ఈ సందర్భంగా మేమంతా ఎవరైతే దాడులు చేసినారో వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం. మరోసారి ఇలాంటి కార్యక్రమాలు పునరావృతమైతే మీ జర్నలిస్టులు కూడా ఊరుకుండే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.